స్వాగతం పలకండి మీరందరూ కూడా జీఎస్టీ వల్ల లాభం పొందారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా పొందామంటే చేతులు పైకెత్తండి అలాంటప్పుడు చప్పట్లు ఏ విధంగా మారిపోగాలో ఒక్కసారి మళ్ళా చేసి చూపించండి అలాగే పైనున్న గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి మిత్రుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పైన ఇతర నాయకులందరికీ నా నమస్కారాలు ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ఎన్నోసార్లు వచ్చారు కానీ ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అంతమంది కర్నూలు నంద్యాల ఉమ్మడి కర్నూలు జిల్లా బ్రహ్మాండంగా స్పందించారు మీ అందరికీ నమస్కారాలు శక్తి పీఠం జ్యోతిర్లింగం ఒకే చోట కొలువైన దివ్య క్షేత్రం శ్రీశైలం ఆ దివ్యక్షేత్రంలో ఈరోజు ప్రధానమంత్రి గారు ప్రార్థనలు చేయడం అక్కడ శక్తి ఏంటో మనందరికీ అర్థమవుతుంది బ్రిటిష్ వారిని గజ గజ లాడించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పుట్టిన పౌరుష గడ్డ ఈ కర్నూలు జిల్లా ఇటువంటి ప్రాంతంలో జీఎస్టీ నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ ఈ రోజు మీకు ఇచ్చినటువంటి లాభం సూపర్ సేవింగ్ ఇది ప్రారంభం మాత్రమే రాబోయే రోజుల్లో ఇలాంటి లాభాలు ఇంకా ఎక్కువ మీరు చూడబోతున్నాం మనందరం చూడబోతున్నాం దాన్ని దానికి ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి రావడం మనందరికీ శాశ్వతంగా గుర్తుంటుంది ఆన్ బిహాఫ్ పీపుల్ ఆఫ్ ఏపీ ఐ థ్యాంక్ మోడీజీ ఫర్ ది జిఎస్టి రిఫార్మ్స్ అగైన్ గట్టిగా మీరు చెప్పాలి ఇది మా అందరికీ న్యాయం జరిగిందని i also congratulate him on his remarkable journey of 25 years tenure at the helm of public service as chief minister and prime minister modi ji is a unique leader serving the nation with utmost dedication i don't have any doubt టెంట్ ఫస్ట్ సెరీ బిలో ట మోడీ జీ ఈ రాయిట్ లీడర్ రాయిట్ ప్లేస్ ఇన్ రాయిట్ టైమ్ కంట్రీ ఇజ వెరీ ఫార్చునేట టూ హెవ లీడర్ లాక్ నరేంద్ర మోడీ జీ వీ ఆర్ వెరీ హె అబాట్ ఆ హర్క్ విద మెనీ ప్రాయి మినిస్టర్స్ But I have never seen a leader like Narendra Modi Ji. He is working continuously without rest or break. Modi Ji has brought many game changing reforms. As a result today, India is globally respected. India is strong and India is progressive. By 2047, 100 years of Independence Day, India shall emerge as the number one superpower in the world. That is only possible through Narendra Modi ji. Afterwards, coming. Centuries will belong to India. That is the foundation our Honorable Prime Minister is laying. Sir, we are very happy not to praise you. I have seen in my life so many leaders. I am visualizing not only 2047, beyond that. That is where I am very happy and proud of you, sir. మోడీ గారి సంకల్పంతో పదకొండేళ్ల కింద పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం నాలుగో స్థానానికి చేరాం ఇరవై ఎనిమిదికి మూడో స్థానానికి వస్తాం రెండు వేల ముప్పై ఎనిమిదికి రెండవ ఆర్థిక శక్తిగా ఎదుగుతాం ఆర్థికంగా మన బలం ఏంటో ఈ విజయాలు చెప్తే సైనికంగా మన బలమెంటో ఆపరేషన్ సింధూరు చూపించిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మాటలతో కాదు చేష్టలతో చూపించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు మోడీ మారు మగాలే ఒక దేశం ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా అక్కడే మా ఆడబిడ్డలు ఒక దేశం ఒకే పన్ను ఒకే మార్కెట్ ఇది జీఎస్టీ ప్రధాన ఉద్దేశం తొంభై తొమ్మిది శాతం వస్తువులు సున్నా లేదంటే ఐదు శాతం పన్నుల పరిధిలోకి తెచ్చారు దీంతో అన్ని ధరలు తగ్గాయి విద్యార్థులు రైతులు చిరు ఉద్యోగులు చిరు వ్యాపారులు వృద్ధులు కూలీలు కార్మికులు ఇలా అన్ని వర్గాలకు లబ్ధి కలిగించేలా సంస్కరణలు ఉన్నాయి పేద మధ్య తరగతికి ఇదో పెద్ద రిలీఫ్ జీఎస్టీ తగ్గింపు కారణంగా ఏడాదికి ప్రతి కుటుంబానికి పదహైదు వేల రూపాయల ఆదాయం వస్తుంది కనీసం పదహైదు వేలు వచ్చినప్పుడు పదహైదు సార్లైనా ప్రధానమంత్రి గారిని గుర్తు పెట్టుకునే బాధ్యత మనందరి పైన ఉంది జీఎస్టీ సంస్కరణలతో బచత్ ఉత్సవం నేడు భరోసా ఉత్సవగా మారింది సూపర్ జీఎస్టీ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రం అంతా ఇప్పటికే తొంభై ఎనిమిది వేల ఈవెంట్లు నిర్వహించాం డబల్ ఇంజిన్ సర్కార్తో మన రాష్ట్రానికి డబల్ బెనిఫిట్ వచ్చింది ఇటు సూపర్ సిక్స్ పథకాలు అటు సూపర్ తో ప్రజలకు సూపర్ సేవింగ్స్ జరిగాయి మెగా డిఎస్సి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ వందనం దీపం రెండు పెన్షన్ల పంపిణీ వంటి సమీక్షేమ కార్యక్రమాలతో సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేశాం నేడు యుద్ధాలు టారిఫ్లు ప్రపంచ మార్కెట్లు ప్రభావితం చేస్తున్నాయి ఈ సమయంలో ఈ సమయంలో మోడీజీ చెప్పిన స్వదేశ మంత్రం మనకు బ్రహ్మాస్త్రం గర్వసే కహో ఏ స్వదేశీ హై అన్న మోడీజీ నాదాన్ని అందిపుచ్చుకుంటున్నాం సెమీ కండక్టర్ల నుంచి సెటిలైట్ల వరకు చిప్పు నుంచి షిప్ వరకు మన వద్దే ఉత్పత్తి చేస్తున్నాం అది ప్రధానమంత్రి గారి ఘనత అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా పదహారు నెలలైంది మోడీ గారి యొక్క సహాయం మరవలేని సహాయం కేంద్ర సహకారంతో అమరావతిని నిలబెట్టాం పోలవరాన్ని గాడిన పెట్టాం విశాఖ ఉక్కును బలోపేతం చేశాం యంగ్ స్టేట్ ఏపీ హైయెస్ట్ పెట్టుబడులు సాధిస్తుంది విశాఖకు ఆర్సీఆర్ మితల్ నెల్లూరికి బిపిసిఎల్ ఇప్పుడు విశాఖలో పదైదు బిలియన్ పెట్టుబడితో గూగుల్ ఐ ఏ డేటా సెంటర్ వచ్చిందంటే అది నరేంద్ర మోడీ గారు చూపించిన చొరవ మన అదృష్టం అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా అందుకే సెమీ కండక్టర్ యూనిట్ మన రాష్ట్రానికి ఇచ్చారు క్వాంటమ్ వ్యాలీ రావడానికి కారకులయ్యారు అలాంటి ప్రధానమంత్రికి మరొక్కసారి మనమందరం థ్యాంక్ యూ మోడీ గట్టిగా చెప్పాలి థ్యాంక్ యూ మోడీ థ్యాంక్ యూ మోడీ దేవాలయాలు మనకు ఆధ్యాత్మిక శోభ ఇస్తే ఆధునిక ఆలయాలైన జలాశయాలు జల కళతో సిరులు బండిస్తున్నాయి రాయలసీమ ఆర్టికల్చర్ హబ్ గా ప్రపంచ పర్యాటక కేంద్రంగా మారుతుంది రాయలసీమలో కర్నూల్లో తొందరలోనే కర్నూలు హైకోర్టు బెంచ్ వస్తుంది కడపలో స్టీల్ ప్లాంట్ స్పేస్ సిటీ డిఫెన్స్ కారిడార్ ఏరోస్పేస్ ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్స్ ఇక్కడే ఓర్వ కల్లో డ్రోన్ సిటీ రాయలసీమ మొత్తం గ్రీన్ ఎనర్జీ ఫుడ్ ప్రాసెసింగ్ సిమెంట్ పరిశ్రమలు వస్తున్నాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేడు ప్రధాని చేతుల మీదుగా విద్యుత్ రైల్వే హైవే డిఫెన్స్ రంగాలకు చెందిన పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు విలువైన ప్రాజెక్టులు శంకుస్థాపనలు గాని ప్రారంభాలు గాని జరుపుకుంటున్నాం నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల విలువైన కోపర్తి ఓర్వకల్ ఇండస్ట్రియల్ నోట్స్ వస్తున్నాయి ఈ చారిత్రిక సంస్కరణ సభకి చేసిన మిమ్మల్ందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా अंदर की धन्यवाद हम, हम, हम मल्लिकार्जुन स्वामी से प्रार्थना करते हैं कि वे मोदी जी को देश की निरंतर प्रगति करने की शक्ति दें और हमारा विकसित भारत का सपना पूरा करे हमें पूर्व विश्वास है कि बिहार में एनडीए की जीत होगी और मोडी की विजय यात्रा इसी तरह आगे बढ़ती रहेगी नी ए मोडी गार गाली अदे भारत विजय मरों మీ అందరికి విజ్ఞప్తి చేసుకుంటూ అదే మన విజయం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల తరఫున మరొక్కసారి నరేంద్ర మోడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జై ఆంధ్రప్రదేశ్ జై జై ఆంధ్రప్రదేశ్ జై భారత్ జై జై భారత్

మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్ ఆపోజిట్ వాటర్ ట్యాంక్ నియర్ అన్నమయ్య సర్కిల్ నెల్లూరు